మరి ఈవేళ మన విశిష్ట అతిథిగా రాణి బాలా త్రిపుర సుందరి గారు కూడా ప్రవచనకర్తే. అనేక విషయాలు ఉపన్యాసాల ద్వారా, సభల ద్వారా, ప్రసంగాల ద్వారా తనదైనటువంటి శైలిలో ఒక స్త్రీగా ఇంటి పని చేసుకుంటూ మరి ఒక అధ్యాపకురాలుగా పనిచేస్తూ సాహితీపరంగా సేవ చేసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి రాణి బాల త్రిపుర సుందరి గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నామండి. మీరు మా సభకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి వాళ్ళ తండ్రి గారి పేరు మీద మొన్ననే ఒక సాహితీ సంస్థను కూడా ఏర్పాటు చేసి బులుసు అప్పన్న గారితో కనీవిని ఎరిగినటువంటి రీతిలో మరి అష్టావధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కాకినాడ పట్టణంలోనే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించినటువంటి రాణి బాల త్రిపుర సుందరి గారికి హృదయపూర్వక మరి ధన్యవాదాలండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సాహిత్యాన్ని, సంస్కృతిని చక్కగా సమాజంలో మరి ముందుకు తీసుకువెళుతూ మీ వంతు బాధ్యతగా మీ వంతు సేవ చేస్తూ మరి ఆ కళామాతల్లికి అలాగే సరస్వతి దేవికి మరి ఎంతో మీరు సేవ చేస్తున్నటువంటి మీకు హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆమె కూడా ఈవేళ మన అంశం పురాణాలు సామాజిక ప్రయోజనం కాబట్టి మరి త్రిపుర సుందరి గారు కూడా పురాణాలు పురాణాల మీద ప్రవచనాలు ఇస్తున్నారు కాబట్టి, ప్రసంగాలు ఇస్తున్నారు కాబట్టి ఆమె కూడా మరి పురాణానికి సంబంధించి ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అని సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు చెప్తున్నటువంటి ధ్యాన శ్లోకంతో సభా సరస్వతికి నమస్కరిస్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి సత్యనారాయణ గారికి, దాడి చంద్రశేఖరరావు గారికి, మా గురువులు పోచినపెద్ది సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి నమస్కరిస్తూ, అసలు ఈ విధంగా కొంచెం స్టేజ్ మీద నిలబడి పెద్దల సమక్షంలో నిలబడేటువంటి ఒక శక్తిని, ధైర్యాన్ని, అర్హతని ఇచ్చినటువంటి మా నాన్నగారు శ్రీ రాణి సుబ్బయ్య దీక్షిత్ గారికి నమస్కరిస్తూ, దాడి చంద్రశేఖరరావు గారికి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆయనకి అసలు ఖాళీ అనేది ఆయనకి ఆయన యొక్క రొటీన్లో కనిపించదు. ఏ ఆదివారమో ఆయన ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుని కనిపించట్లేదు నాకు. ఒక్క ఆదివారం ఖాళీ చేసుకుని రావాలంటే ఇంకో గంట లేటుగా కూడా వచ్చాను నేను. అటువంటి వ్యక్తి సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాలని ముఖ్యంగా పిల్లలకి తీసుకెళ్ళాలనే దాని తాపత్రయం. పెద్దవాళ్ళందరూ ఖచ్చితంగా ఎలాగో ఆధ్యాత్మిక వయస్సు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతూ ఉంటాం. పిల్లలకి ఆ ఆ విషయాలు తెలియజేసాలి చేయాలనే ప్రయత్నం ఆయన చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞులం. అయితే వారు చెప్పినట్లుగా పురాణాలు సమాజానికి ఎలా ఉపయోగపడతాయి, ఖచ్చితంగా పురాణాలు సమాజానికి ఉపయోగపడతాయి అనేటువంటిది నిర్వివాదాంశం. ఎవరో అజ్ఞానులు ఏదైనా కొంచెం వాటి మీద అవగాహన లేని వాళ్ళు మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ పురాణాల గురించి ఉన్నటువంటి ఒక మాట గురించి చెప్తున్నాను అన్నమాట. పురాణాలు ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడతాయి. అది మనం అర్థం చేసుకునే రీతి, అర్థం చేసుకునే స్థాయి మనకు ఉండాలి. ఇందాక సత్యనారాయణ గారు పురాణాల్లో రామాయణం, భారతం, భాగవతం అన్ని కావ్యాల్లోంచి ఒక్కొక్క పద్యాన్ని, శ్లోకాన్ని ఆయన మనం విశదీకరించి చెప్పారు. ఈ కావ్యాలలో ఉండేటువంటి అంశాలని ఒక చిన్న చిన్న శ్లోకాల రూపంలో శతకకర్తలు శతకాల్లో పెట్టారు. అవి కూడా సమాజానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎలాగంటే సూను సచ్చరిత సతీ ప్రియతమా స్వామి ప్రసాదోన్ముఖ స్నిగ్ధం మిత్రమవంచక పరిజనో నిష్క్లేశలేశం మనః ఆకారో రుచిరస్థిరశ్చ విభవో విద్యావదాతం ముఖం తుష్టే విష్టపహారిణి ఇష్టదహరౌ సంప్రాప్యతే దేహినా. పురాణం యొక్క లక్షణం ఈ శ్లోకంలో కనిపిస్తుంది. పురాణాలన్నీ అందరం చదవలేం, చదవగలిగిన శక్తి ఉన్న వాళ్ళు చదవగలుగుతారు. అందరి దగ్గరికి వెళ్ళాలంటే ఇలాంటి చిన్న చిన్న శ్లోకాల రూపంలో పురాణాలు సమాజంలోకి వెళుతూ ఉంటాయి. భర్తృహరి సుభాషితాల్లో శ్లోకం చెప్పాను ఇప్పుడు నేను. ఎందుకంటే తుష్టే విష్టపహారిణి ఇష్టదహరో సంప్రాప్యతే దేహిన, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నట్లయితేట సూనుహు సచ్చరిత, సచ్చరిత మంచి చరిత్ర కలిగినటువంటి కొడుకు పిల్లలు ఉంటారట. అదంత మహాభాగ్యం. మంచి చక్కటి వంశచరిత్ర కలిగినటువంటి పిల్లలు, వంశచరిత్ర ఉన్నటువంటి వంశంలో ఆ వంశచరిత్రని పారంపర్యంగా పట్టుకెళ్ళేటువంటి పిల్లలు పుట్టడం అదృష్టం. అలాగే సతీ ప్రియతమ, సతీ ప్రియతమ అంటే అనుకూలవతి అయిన భార్య. అనుకూలవతి భార్యే కాదు భర్త కూడా, ఇద్దరు ఒకరికొకరు అనుకూలంగా ఉంటేనే సంసారం చక్కగా సుఖంగా సాగుతూ ఉంటుంది. సతీ ప్రియతమ స్వామి ప్రసాదోన్ముఖ, ప్రసాదోన్ముఖ స్వామి ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, మనం చేసే పనిని అప్రిషియేట్ చేసి అభినందించి చాలా బాగా చేశారు గో హెడ్ అని చెప్పి రెండు ప్రమోషన్స్ రెండు ఇంక్రిమెంట్స్ ఇస్తుంటే అక్కడ ఆ ఉద్యోగి చాలా చక్కగా పనిచేయగలుగుతాడు. ఎంత పని చేసినా సరే నువ్వు సరిగ్గా చేయలేదు సరిగ్గా చేయలేదు అంటే డిమోటివేషన్. కనుక అటువంటి యజమాని స్వామి ప్రసాదోన్ముఖ స్నిగ్ధం మిత్రం మంచి స్నేహితులు, అవంచక పరిజన మోసం చేయనటువంటి సేవకులు, మన ఇంట్లో పనిచేసేటువంటి సేవకులు వాళ్ళు కూడా మోసం చేయకుండా వాళ్ళని నమ్ముతాం, మొత్తం వాళ్ళని నమ్మి మొత్తం అంతా వాళ్ళ మీద పెట్టిన తర్వాత వాళ్ళకి నమ్మకం కలిగిన తర్వాత చేయవలసినవి చేస్తూ ఉంటారు. కనుక అలాంటి వాళ్ళు కాకుండా మిత్రం స్నిగ్ధం మిత్రం అవంచక పరిజన. అన్నిటికంటే అద్భుతమైన విషయం నిష్క్లేశలేశం మనః. ఎటువంటి మనస్ బాధ లేనటువంటి నిష్కల్మషమైన మనస్సు, అదొక్కటి మనకుంటే ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కోగలుగుతాం. జీవితంలో కష్టాలు సుఖాలు సామాన్యమైన విషయం, అదేమీ ఎప్పుడు ఒక్కోసారి కష్టం వస్తుంది, ఒకసారి సుఖం వస్తుంది. దేన్నైనా ఎదుర్కోగలిగిన శక్తి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నప్పుడే కలుగుతుంది. నిష్క్లేశలేశం మనః ఆచ ఆకారో రుచిరః, చక్కటి అందమైన ఆకారం. అందమైన ఆకారం అంటే చూడంగానే అబ్బాయి చాలా బాగుంది అని అనిపించుకోవడం ఒకటి. ఏదో ఐశ్వర్యరాయో వాళ్ళు ఎవరో అందంగా ఉన్నారు ఒకప్పుడు వింటూ ఉండేవాళ్ళు. అంటే పూర్వం మా మా జనరేషన్లో ఐశ్వర్యరాయ్ మిస్ వరల్డ్ మిస్ ఆ టైంలో అనమాట. కానీ ఆ ఆకారం అందరికీ రావాలని లేదు. ఆకార రుచిరహ, అందమైన ఆకారం అంటే మనస్సు. ఆ మనస్సు ఆ వ్యక్తిత్వాన్ని చూడంగానే అబ్బా చాలా అందమైన మనస్సు అనిపించాలి. ఆకార రుచిరహ. ఇంకా ప్రభవ, సంపదలు, స్థిరమైన సంపదలు. ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయంటేట తుష్టే విష్టపహారిణి ఇష్టదహరో, భగవంతుని యొక్క అనుగ్రహం. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడు ఉంటుంది అంటే నిరంతరము భగవంతునికి ఇష్టమైనటువంటి పనులు చేయడం వలన. భగవంతునికి ఇష్టమైన పనులు అంటే అక్కడి నుంచి రోజు పూజలు, పునస్కారాలు, అర్చనలు, దేవ అన్నీ చేయమని, ఉపవాసాలు చేయమని చెప్పలేదు. నిష్క్లేశలేశం మనః, నిర్ స్వచ్ఛమైన మనస్సుని భగవంతుని మీద. ఇందాక గురువు గారు చెప్పినట్లుగా భగవద్గీత ఒక్కటి చదువుకుంటే, భగవద్గీత సారం అర్థం చేసుకుంటే వీటన్నిటి పురాణాలు, సమస్త వేదాలు అన్ని యొక్క సారం భగవద్గీతలో ఉంది. అందుకని అటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా పురాణాలు చదివి తీరాలి. పురాణాల్లో ఉన్నటువంటి విషయాలను అర్థం చేసుకోవాలి. ఆ భగవంతుని అనుగ్రహం మన మీద కలిగేలా ప్రవర్తించాలంటే ఖచ్చితంగా పురాణాలు, శాస్త్రాలు చదవాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్రశేఖర్ గారు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. మరి ఇలాంటి విషయాలు ఎన్నో కూడా పురాణానికి సంబంధించినటువంటి అనేక విష- కావ్యానికి సంబంధించినటువంటి ఆమె సంస్కృత అధ్యాపకురాలు. మరి సంస్కృతము, తెలుగు రెండు భాషలు కూడా చాలా సమాంతరంగా చాలా అద్భుతంగా బోధించి విద్యార్థుల్లో మంచి గుర్తింపుని తెచ్చుకునేటువంటి మరి మహిళామూర్తి మన ఆ, త్రిపుర సుందరి గారు. ఆమెకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. మీరు ఇలా మా కార్యక్రమాలకి రావాలి, మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క సాహిత్య సేవను మాకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నానండి.
నంబర్
ధన్యవాదాలండి. ఇప్పుడు.